హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క Rythubharosa పథకానికి సంబంధించి పెట్టుబడి నిధులు ఎప్పటి నుంచి పడతాయని చెప్పేసి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఈ నేపథ్యంలో ఎదురు చూపులకైతే తెరదించుతూ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించారండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి 6,000 రూపాయల చొప్పున ఒక్కొక్క ఎకరాకి డబ్బులను రెండో విడత కింద విడుదల చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి డేట్ అయితే ఫిక్స్ చేశారండి. సో మనకు ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీనితో పాటుగా మరొక అదనపు బెనిఫిట్ కూడా అయితే చేరబోతుంది. సో మనకు గతంలో ఇస్తున్నటువంటి PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 6,000 రూపాయలని కాస్త డైరెక్ట్గా మనకు పెద్ద అమౌంట్కి అయితే పెంచారండి. పెంచినటువంటి అమౌంట్స్ కూడా మనకి ఎప్పటి నుంచి ఖాతాలోకి రావడం జరుగుతుంది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 22వ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామంది ఖాతాలలోకి అయితే డబ్బులు పడలేదండి. సో ఈసారి మీకు డబ్బులు వస్తాయా రావా, వస్తే మీకు ఎప్పటి నుంచి డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియోని మాత్రం మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మధ్య మధ్యలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈసారి రిలీజ్ అనేది చేయడం జరిగింది. అంటే గతంలో ఇస్తున్నటువంటి రూల్స్కు భిన్నంగా కొత్త రూల్స్ని అయితే మనకు ప్రవేశపెట్టింది రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. సో కాబట్టి మనకు వీడియోలు అయితే మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కేంద్రం నుంచి కావచ్చు మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా అందరికంటే ముందుగా డైరెక్ట్గా మీరే మీ మొబైల్లో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఒక ఎకరా పొలం నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి మనకు Rythubharosa పథకాన్ని అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు హామీ అయితే ఇచ్చారండి. సో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి 10 ఎకరాలని కాస్త కుదించేటువంటి యోచనలో ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 10 సెంట్ల భూమి నుంచి పైన అంటే 10 సెంట్ల నుంచి దాదాపు 10 ఎకరాల లోపు భూమి కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి Rythubharosa పథకానికి సంబంధించి 7,432 కోట్ల రూపాయలను మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారండి. సో తొలి విడత కింద ఆల్రెడీ రైతుల ఖాతాలలోకి 6,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక రెండో విడతకు సంబంధించి మనకు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దుక్కులు దున్ని పొలాలన్నీ కూడా మనకు రెడీ అయితే చేశారన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కనుక వారికి కొంత అమౌంట్ను కనుక ఇస్తే పెట్టుబడి ఖర్చుల నిమిత్తమై ఆ డబ్బులను వినియోగించుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించి శుభవార్త అయితే ప్రకటించిందండి. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో అంటే మనకు దాదాపు 2019కి ముందు నుంచి మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకి ఒకసారి మనకు సంవత్సరంలో 3 విడతల రూపంలో ఒక్కొక్క విడతకి 2,000 రూపాయల చొప్పున మన యొక్క కేంద్ర ప్రభుత్వం DBT పద్ధతిలోనే డైరెక్ట్గా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి నిధులను అయితే విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం తాజాగా వస్తున్నటువంటి ఈ పెట్టుబడి సాయాన్ని కొన్ని రూల్స్ అనేటివి మనకు చేర్చి ఈ యొక్క ఇచ్చేటువంటి అమౌంట్ను కూడా భారీగా అయితే పెంచడం జరిగిందండి. సో ఈ యొక్క రూల్స్ ఏంటి, అలాగే ఎంత మొత్తంకు పెంచారని మనం చూసుకున్నట్లయితే రాబోయేతున్నటువంటి 2026 మనకు 27వ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రవేశపెట్టబోతుంది కేంద్ర ప్రభుత్వం. సో పార్లమెంట్లో బిల్లు అనేది ప్రవేశపెట్టి అంటే మనకు ఈసారి పెట్టేటువంటి బడ్జెట్లో రైతులకి మరింత మేలుకరంగా చేయడం కోసం రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి రైతులకు పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి పథకాలకు సంబంధించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తాజాగా PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఇస్తున్నటువంటి 2,000 రూపాయలని కాస్త 2,500 రూపాయలకైతే పెంచిందండి. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక నుంచి 3 విడతలు కాకుండా 4 విడతల రూపంలో ఒక్కొక్క విడతలో 2,500 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులతో విడుదల చేస్తుంది. సో ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి 10,000 రూపాయల వరకు ఒక ఏడాదిలో మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు త్వరలో ఈ యొక్క ఫిబ్రవరి 2026 ఫిబ్రవరిలో పార్లమెంట్లో బిల్లు అనేది ప్రవేశపెట్టి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే మనకు అందించబోతున్నారు. చాలా రోజుల నుంచి మనకి ఇది ఒక ప్రతిపాదన అయితే ఉంది, కానీ దీన్నైతే అమల్లోకి తీసుకురాలేదు. ఇప్పుడు ఎట్టకేలకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మన యొక్క కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే రిలీజ్ చేసింది. అయితే ఇందులో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. గతంలో కుటుంబంలో ఎంతమంది రైతులున్నా అందరికీ కూడా మనకు ఈ యొక్క PM kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే ఇచ్చేది. కానీ ఇప్పుడు అలా కాకుండా కేవలం కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వాలని, అందులో కూడా ఆ ఒక్కరికి కూడా ఒకవేళ కుటుంబం మొత్తం కలిపి 5 ఎకరాల కంటే ల్యాండ్ ఎక్కువ ఉంటే వారికి కూడా ఈ పథకాన్ని నిలిపివేస్తుందన్నమాట. సో గతంలో రైతుని బేస్ చేసుకుని పథకాన్ని అయితే ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. అలా ప్రారంభించినటువంటి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు 22 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే ఒక్కొక్క రైతుకి 44,000 రూపాయల వరకు ఖాతాల్లోకి అయితే వచ్చాయన్నమాట. ఇక తాజాగా 23వ విడతకు సంబంధించి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుడ్ న్యూస్ని ప్రకటిస్తూ ఎవరైతే అర్హత కలిగిన వారు ఉంటారో వారికి ఖచ్చితంగా డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి పడాలి అంటే ఖచ్చితంగా కుటుంబంలో 5 ఎకరాల కంటే పొలం అనేది ఎక్కువ ఉండకూడదు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఖచ్చితంగా ఈసారి రేషన్ కార్డుని అయితే మనకు పరిగణలోకి తీసుకోబోతున్నారు. అందు నిమిత్తమే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుతో PM kisan Samman Nidhi Yojana పథకాన్ని లింక్ చేయాలని చెప్పేసి కండిషన్ అయితే పెట్టింది. సో ఈ కండిషన్ అనేది ఖచ్చితంగా మనం అమలు చేయాల్సిందే. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వెబ్ ల్యాండింగ్ కూడా చేసుకోవాలని సూచించడం జరిగింది. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదండి, ఎవరైతే పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి రైతు ఉన్నారో వారి ఆధార్ నెంబర్కి ఈ పట్టాదారు పాస్బుక్ అయితే మనం లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించాయన్నమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం 5 ఎకరాల కంటే భూమి తక్కువ ఎవరికైతే ఉంటుందో సో వారిని మాత్రం టార్గెట్ అయితే పెట్టుకొని వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తుంది. అండ్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 5 ఎకరాల కంటే పైన 10 ఎకరాల లోపల ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే ఇస్తుంది. దాదాపు గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ అయితే మనకు నేరుగా 20 ఎకరాలు 30 ఎకరాలకు కూడా ఈ యొక్క రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అంత భూమి కలిగి ఉంటే వారందరూ కూడా భూస్వాములు అవుతారని, సో మనకు 5 ఎకరాలకు లేదా 10 ఎకరాలు మ్యాక్సిమం మనకు 10 ఎకరాల కంటే తక్కువ ఉంటేనే ఈ స్కీమ్ అయితే వర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఇప్పుడు అనర్హులను గుర్తించే పనిలో ఉన్నటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే వెబ్ ల్యాండింగ్ అనేది లేకుండా ఉంటుందో, ఎవరికైతే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకుండా ఉంటుందో, ఎవరికైతే PM kisan Samman Nidhi మనకు పథకానికి సంబంధించి ఇది మనం అప్లై చేసుకోకుండా ఉంటారు. అండ్ ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్గా రైతు గుర్తింపు కార్డు అయితే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇది మనం ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉంటారో సో వీళ్ళందరికీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వమని చెప్పేసి కరాఖండిగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది అనమాట. సో మనకు ఏం లేదంటే రైతు గుర్తింపు కార్డు అంటే ఇది మనకు అగ్రికల్చర్ ఆఫీసులు అయితే చేస్తారు. మన పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్ళి ఇచ్చినట్లయితే అక్కడ మనకు భూమి ఎంత ఉంది, ఏంటి కథ అని చెప్పేసి ఒక ఓటీపీ అయితే మన ఆధార్ నెంబర్కి వస్తుంది. సో అయితే ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అయితే ఉండాలి, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకి లింక్ అయితే ఉండాలి. అండ్ ఇంకో విషయం ఏమిటంటే ఈ వెబ్ ల్యాండింగ్ అనేది పూర్తయిన తర్వాత బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఆధార్తో అయితే ఉండాలి. మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ గురించి ఇబ్బంది ఉంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో మీరు ఒక పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ తీసుకోండి, మీకు ఈజీ అయిపోతుంది అనమాట. ఇక మీకు తర్వాత ఆప్షన్ కనుక మనం చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు న్యూ ఇయర్ కానుకగా అర్హుల లిస్టులు అయితే రిలీజ్ చేసి అనంతరం రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేసేందుకు మనకు మొత్తంగా సంక్రాంతికి అంతా కూడా డబ్బులు పడే విధంగా మనకు జనవరి మాసం 2026లో ఈ యొక్క Rythubharosa పథకానికి సంబంధించిన రెండో విడతను విడుదల చేయాలని, అలాగే ఫిబ్రవరి మాసంలో మనకు 2026-27 సంవత్సరానికి సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని అయితే మనం ప్రవేశపెట్టాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భావించి భట్టి విక్రమార్క గారితో కూడా మనకు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, సో వీళ్ళిద్దరూ కలిపి అయితే మనకు రిలీజ్ అయితే చేయబోతున్నారు అనమాట బడ్జెట్ని. అందులో భాగంగానే 2025-26 సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ని మనకు ఫిబ్రవరి మాసంతో ఎండ్ అయిపోతుంది కాబట్టి సో మనకు ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే రెండో విడత డబ్బులు ఉన్నాయో అది మనకు జనవరి మాసంలోనే వేసేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా గుడ్ న్యూస్ చెప్పాయి. మొత్తంగా మనకు సంక్రాంతి లోపు మనకు న్యూ ఇయర్ ఫస్ట్ అమౌంట్ రిలీజ్ చేస్తారు. అనంతరం రైతులకు 1 ఎకరా పొలం కలిగిన వారికి మొదటి రోజు, 2 ఎకరాల పొలం కలిగిన వారికి రెండో రోజు, ఇలా ఈ విధంగా మనకు 10 ఎకరాలు కలిగినటువంటి వారందరికీ కూడా 10 రోజుల పాటు అమౌంట్స్ అయితే ఖాతాలో పడతాయి. మధ్యలో బ్యాంక్స్కి హాలిడేస్ అయితే ఉన్నాయండి జనవరి మాసంలో. ఈ హాలిడేస్ని మనం తీసేసినట్లయితే హాలిడేస్ని మినహాయించి మనకు మొత్తంగా 10 రోజుల పాటు డబ్బులు అయితే పడతాయి. అంటే దాదాపు మనకు 1వ తేదీ నుంచి ఇంచుమించు మనకు 15 రోజుల పాటు 15 తారీఖు వరకు ఈ యొక్క అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతాయి. ఈ నేపథ్యంలో రైతులకు న్యూ ఇయర్ కానుకగా డబ్బులను రిలీజ్ చేసినట్లయితే మనకు డైరెక్ట్గా సంక్రాంతి కూడా కలిసి వస్తుందని చెప్పేసి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 23వ విడత 2000 రూపాయలు కాస్త మనకు 4000 రూపాయలు అయితే పడతాయి అన్నమాట. సో ఏదైతే మనకు ఈ యొక్క Rythubharosa డబ్బులు ఉన్నాయో అది వచ్చేసి 6,000 రూపాయలు అయితే పడతాయి. సో PM kisan డబ్బులు లాస్ట్ విడత ఎవరికైతే 22వ విడత పడలేదో వాళ్ళు ఈకేవైసీలు కనుక చేసుకుంటే 2000 ప్లస్ 23వ విడత 2000 మొత్తంగా మనకు 4,000 రూపాయలు అయితే పడుతుందన్నమాట. గతంలో మీకు PM kisan డబ్బులు పడిపోయి ఉంటే మాత్రం 2,000 రూపాయలే మీ ఖాతాలోకి అయితే వస్తాయి. సో ఫైనల్గా ఇదండి మనకు న్యూ ఇయర్ కానుక అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఫర్దర్గా రూల్స్ కానీ లేదా మనకు కొత్త విధి విధానాలు కానీ ఏమైనా మనకు మార్పులు చేర్పులు ఏమైనా జరిగితే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకున్నట్లయితే ఇలాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ వీడియోని మీరు లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉన్న రైతులందరికీ కూడా షేర్ చేయండి. ఈ డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకుంటారు. ఈ స్కీమ్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా కూడా ఉంటారన్నమాట. దయచేసి షేర్ అయితే చేయండి. Thank you for watching.